ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. ఎప్పుడు కూడా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎప్పుడు పొలాలు కొని, రెండు నిమిషాలు తల్లి, ఎప్పుడు కూడా పొలం కొని ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి ఎప్పుడూ లేదు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చాక పొలం కొని ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మనం చేయటం జరిగింది. ఈ విధంగా పేదల పక్షాన నిలబడుతూ మన ప్రభుత్వం వెళ్తూ ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో పేదలతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క అయితే మరొక పక్క మనం చూస్తే ఈరోజు అందరూ ఏకమవుతున్నారు తల్లి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఢిల్లీలో మోడీ గారు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఇంకేదైనా పక్క రాష్ట్రంలో పార్టీలు ఉంటే వాటిని కూడా తెచ్చుకుని అందరూ ఏకమవుతున్నారు.
ఏలూరు రూరల్ మండలం జాలిపూడిలో జరుగుతున్న లైవ్.
అందరిదే ఒకటే ఆలోచన, అందరూ కలిసికట్టుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని.
అవును,
ఎందుకంటే ఈయన పేదవారికి మంచి చేస్తున్నాడు, పేదల గుండెల్లో స్థానం సంపాదిస్తున్నాడు, ఈయన్ని ఎదుర్కోవాలి అంటే అని చెప్పి అందరూ ఏకమవుతా ఉన్నారు.
ఇక్కడ స్పీచ్ చేస్తున్నారు సార్, లైవ్ పెట్టాను, అక్కడ పెట్ట.
పోనీ ఏకమైతే ఏకమయ్యారు, రాజకీయంగా ఎదుర్కొంటారా అంటే రాజకీయంగా ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ప్రారంభించి అటు నుంచి వస్తూ ఉంటే ప్రజాదరణ, ఈరోజు ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరినటువంటి అనేక మంది, లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ఆయనకి ఈరోజు బ్రహ్మరథం పడుతుంటే వారవలేక మొన్న విజయవాడలో చూశారు, ఆయన పైన హత్య ప్రయత్నం. ఈరోజు జగనన్న చేసిన తప్పేంటి తల్లి? ఈరోజు కేవలం పేదవారి పక్షాన్ని నిలబడుతూ ఈరోజు అమ్మఒడని, చేయూతని, డ్వాక్రా రుణమాఫీ అని, పెన్షన్ ఇంటికి తెచ్చిచ్చే కార్యక్రమం గాని, వాలంటీర్ వ్యవస్థ గాని, సచివాలయ వ్యవస్థ గాని ఇవన్నీ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కాదా? కరోనా లాంటి రెండు సంవత్సరాలు ఇబ్బంది ఉన్నా కూడా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు మనకెవరికీ తెలియనీయకుండా ఆయన బటన్ నొక్కి ఈరోజు మన అకౌంట్ లో డబ్బులు వేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు.
హలో
కేవలం ఆ వ్యక్తి పేదల గుండెల్లో స్థానం సంపాదిస్తున్నారని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన పైనే హత్య ప్రయత్నం.
అన్న, ఎందుకన్నా అన్ని ఫోటోలు పెడుతున్నావు? చాలు
అది జరిగిన తెల్లారు మన నియోజకవర్గం వచ్చారన్న ఒక రోజు రెస్ట్ తీసుకున్నారు.
చాలు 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 చాలు.
చూస్తే ఇదంతా వాసిపోయింది. చూస్తే మాకు చాలా బాధ వేసింది. అన్న ఏంటన్నా అంటే కొంచెం పైన తగిలితే ప్రాణం పోయేదని డాక్టర్ గారు చెప్పారు. పక్కన ఉన్న ఆయన నేను మాట్లాడుతుంటే కొంచెం కింద తగిలింటే కన్ను పోయేది, అసలు అంత బలంగా తగిలింది. అంటే నిజంగా జగనన్న అడిగితే ఈరోజు నాకు పైనున్న దేవుళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, మా అక్క చెల్లెముల యొక్క దీవెనలు ఉన్నాయి, వాళ్లే నన్ను కాపాడారు, వాళ్ళు కాపాడబట్టే ఇక్కడ తగిలింది, పైన కింద తగలకుండా అని చెప్పి జగనన్న చెప్తున్నారు. ఇంకా నన్ను మంచి చేయమని ప్రభుత్వం పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నేను ఇంకా మంచి చేస్తూ ముందుకెళ్లాలని చెప్పి ఈరోజు అంత పెద్ద ప్రమాదం నుంచి తప్పుకున్నాను అని చెప్తున్నారు. మీరందరూ ఆలోచించండి, ఈ ఐదు సంవత్సరాలుగా ఆయన ఏమన్నా తప్పు చేశారా? ఈరోజు బటన్ నొక్కి డబ్బులు వేస్తూ బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాడు, ఇంటికి తెచ్చి పెన్షన్ ఇస్తున్నాడు, ఇంటికి తెచ్చి వాలంటీర్లు పెట్టాడు, మన గ్రామంలో పది మంది అధికారులు పెట్టాడు, ఈ రాష్ట్రంలో పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. జాలిపూడి గ్రామంలో కూడా మొదటి విడతగా ఈరోజు పొలం కొని ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇంకా కొనాల్సింది ఉంది, ఇంకా కొంతమందికి ఇవ్వాలి, వాళ్ళకు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దగ్గర దగ్గరగా రెండు వందల మందికి ఇచ్చామా? రెండు వందల ఆరు మందికి పొలం కొని ఇళ్ల స్థలాలు ఇచ్చింది మన ప్రభుత్వంలోనే. ఇంకా ఉంటే ఇంకా ఇస్తానంటున్నాం. ఈరోజు అన్ని విధాలుగా ఈరోజు ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. మీరు ఆలోచించండి, గత ప్రభుత్వాల్లో ఏదన్నా ఇది వచ్చాయా? డ్వాక్రా రుణమాఫీ అని ఆయన చెప్పాడు. ఈరోజు గతం ప్రభుత్వంలో మూడు సెంట్ల స్థలం ఈ జాలిపూడి గ్రామంలో ఇచ్చానంటాడు, పన్నెండు గ్యాస్ బండ్లు ఇచ్చానంటాడు. ఎప్పుడు చేశారు ఇవన్నీ? ఏం కేవలం మేనిఫెస్టోలో కాగితంలో పెట్టుకోవటమే తప్ప అమలు పరిచినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వాలు. ఈరోజు మీరే ఆలోచించండి, పేదల పక్షాన్ని నిలబడే జగన్మోహన్ రెడ్డి కావాలో లేకపోతే పెత్తందారులతో ప్రయాణం చేసేటువంటి చంద్రబాబు అడుగు కావాలో? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మాటలు చెప్తాడు, రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడు చెప్తాడు, దాన్ని అమలుపరచడు. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తే నిలబెట్టుకుంటాడా లేదా తల్లి? నిలబెట్టుకుంటారా లేదా? నిలబెట్టుకుంటారా లేదా? నిలబెట్టుకుంటారా అన్నా లేదా? నిలబెట్టుకుంటారా లేదా? ఇప్పుడు ఆ జగన్ అన్నని గెలిపించాలంటే మనం ఏ బటన్ మీద నొక్కాలి? మన ఎన్నికల గుర్తేంటి? మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. అందరూ చేయొద్దండి తల్లి, అందరూ చేయొద్దండి అన్న. మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి తల్లి? ఇంట్లో ఉండాలి, అవునా? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇందాక కూడా కొట్టుకున్నారు, సైకిల్ వస్తుందో మన మీద పువ్వు వస్తుందో తెలియట్లా. ఎవరు వచ్చినా సరే సిద్ధమా? జాలిపూడి సిద్ధమా? జాలిపూడి సిద్ధమా? Thank you తల్లి. ముఖ్యంగా అదేవిధంగా రజక సోదరి సోదరులందరూ కూడా ప్రత్యేకించి ఈరోజు ఈ ప్రభుత్వం రజకులందరికీ కూడా ప్రత్యేక